అంటాడు. ఆయనకి ఏబిసిడి తెలియదు, ఎట్లా తగ్గుతాయో తెలియదు ఆయనకు. ఆయనకి ఏబిసిడి తెలియకుండా తగ్గుతాయి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. కేంద్రం మీద యుద్ధం చేయాలంటాడు. ఎవరి మీద యుద్ధం? కేంద్రం అంటే ఎవరు? మన దేశం, భారతదేశం మీద యుద్ధం చేస్తారట ఇది. కాబట్టి దక్షిణ భారతదేశంలో మీరు గతంలో లాగా ప్రజలను రెచ్చగొడితే దక్షిణ భారత ప్రజలు మీ వెంట లేరు. ప్రజలు చాలా చైతన్యమైనటువంటి వాళ్ళు. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా దక్షిణ భారతదేశ ప్రజలు చైతన్యమయ్యారు. మీరు చెప్పినట్టు అక్షరాస్యత బాగుంది. మీరు తప్పుడు ప్రచారం చేస్తే మీ వెంట జే జే కొట్టుకుంటూ రావడానికి దక్షిణ భారత ప్రజలు సిద్ధంగా లేరు. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని భాషలకు ప్రోత్సాహం ఇస్తున్నాము. దక్షిణ భారతదేశంలో కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాము. మీరు రాజకీయ దురుద్దేశంతో మీరు ఈ రకంగా ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే మీ పప్పులు ఉడకవని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి, డిఎంకే పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం.
సార్, డీ డీలిమిటేషన్ డీలిమిటేషన్ లో భాగంగా సౌత్ లో సీట్లు తగ్గట్లేదు అని చెప్తున్నారు మీరు.
సార్, అఖిలపక్ష సమావేశం.
ఎట్టి పరిస్థితి ఇంతవరకు ఎవరికి కలబడ్డదని అడుగుతా ఉన్నాం. డీలిమిటేషన్ సందర్భంగా సీట్లు తగ్గుతాయని ఎవరికైనా కలబడ్డదా? ఎవరికైనా చట్టం చేశారా? కొత్త చట్టము ఎక్కడైనా ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఆర్డర్ ఏమైనా వచ్చిందా? ఇంతవరకు జనగణననే జరగలేదు, సెన్ససే జరగలేదు. జరిగిన తర్వాత దీనిపైన చర్చ వస్తుంది. వీళ్ళు రాత్రి కలవడ్డది కాబట్టి డిఎంకేకి సంబంధించినటువంటి తమిళనాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సార్, అఖిలపక్ష సమావేశం
పోమన్నా పిల్లకాక్ష రైట్, ఫండమెంటల్ రైట్ వాళ్ళు పెట్టుకోమని మాకు అభ్యంతరం. పోయి వాళ్ళు పోయి మంచిగా పోయి ఆడ పోయి టీ స్నాక్స్ తినేసి రావచ్చు, ఏం పర్వాలేదు.
అంటే ఏ అఖిల పక్షం జరిగినట్లేనా సార్?
బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులే ఏ సీఎం వస్తే ఆ సీఎం చెంతకు చేరుకున్నారు అని స్వయాన రాజ్నాథ్ సింగే అన్నారు.
నా పర్వాలేదు, పనికిరాని ముచ్చట. పదమ్మా, పద పద పద.
ఏమంటారు మీ పార్టీలో?